రాష్ట్రంలో రాక్షస పరిపాలన కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేయాలి, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒకటే ఉండాలి అనే దురుద్దేశంతో ఈరోజు కొంతమందినైతే వారిని కోట్లాది రూపాయలు వెచ్చించి ఎమ్మెల్యేలను, నాయకులను కొనడం అయితేనేమి, ఇంకా ఆ డబ్బులకు మీరు మీరు భయపెట్టేదానికి లొంగకుండా ఉండే నాయకులను కేవలం ఈరోజు హత్యలు చేస్తూ ఈరోజు ఒక సర్కారీ హత్య మాదిరి. నిజంగా నిన్న కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పత్తికొండ నియోజకవర్గ సమన్వయకర్త ఈరోజు ఆయన ఎంతో చురుకుగా పాల్గొంటూ మీరు చేసే మాఫియా పనులన్నీ, ఇసుక దోపిడీ కావచ్చు, మైనింగ్ని కావచ్చు, అడ్డుకుంటూ ఈరోజు ఈ పాలక పక్షానికి ఒక కంట్లో నలుసులాగా ఈరోజు తయారు కావడం జరిగింది. ఈరోజు ఎలాగైనా సరే నారాయణ రెడ్డి గారిని అడ్డు తొలగించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారు ప్రాతినిధ్యం వహించే ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఇంత దారుణం జరగడం, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమంతా ఒక ముక్త కంఠంతో అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈరోజు దీన్ని తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ ఉన్నాయి. కేవలం నారాయణ రెడ్డి గారికి నన్ను నా మీద హత్యా ప్రయత్నం జరుగుతుంది, మీరు పోలీసు రక్షణ కల్పించాలా, నాకున్న వెపన్ను మీరు రెన్యువల్ చేసి తొందరగా ఇవ్వాలా, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నారాయణ రెడ్డి గారు కావచ్చు, వారి సతీమణి కావచ్చు, ఆ జిల్లా ఎస్పీ గారిని అయితేనేమి, పోలీసు యంత్రాంగాన్ని అంతా కూడా ఎన్ని మార్లు మొరపెట్టుకున్నా కనీసం ఆయన రక్షణ కోసం ఒక వెపన్ కూడా, ఆయన సొంత వెపన్ కూడా లేకుండా చేసి ఇంత దారుణంగా ఈరోజు ఆయన్ను, ఇది సభ్య సమాజం ఒక తల దించుకునే విధంగా మనం ఇంకా రాక్షస పాలనలో ఉన్నామా, ఈరోజు సభ్య సమాజంలో మనం జీవిస్తున్నామా?
సభ్య సమాజం కూడా ఈరోజు తలదించుకునే విధంగా ఈరోజు ఆయన హత్య చేయడం ఇది చాలా దారుణమైన చర్య. ఇది ఒక పిరికిపంద చర్య. మీరు నాయకులుగా ప్రజల్లో అభిమానం సంపాదించుకోవాలి కానీ ఇలాంటి దుర్మార్గాలు చేసి మీరు మీ తెలుగుదేశం పార్టీ ఎన్నో రోజులు దగ్గర పడ్డే రోజులు దగ్గర పడ్డాయి. నిజంగా మీరు రోజు రోజు కూడా అసహనంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్త కార్యకర్తలపైన దాడులు చేయడం ఇది తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు గవర్నర్ గారిని కూడా కలవడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో అయినా మీరు ఇలాంటి హత్యా రాజకీయాలు మానుకోవాలి, లేకుంటే ఈ రాష్ట్ర ప్రజానీకం బుద్ధి చెప్పే రోజులు ఈరోజు దగ్గర పడ్డాయి. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పరిపాలన ఎలా కొనసాగుతూ ఉందంటే, ఒక తుని శాసనసభ్యుడైతే కేవలం ఒక ఎస్ఐ ఒక ఎస్ఐని పోలీసులను నిర్బంధించి వాళ్ళ దగ్గర కింద కూర్చోబెట్టుకోవడం కూడా జరిగింది. ఇకపోతే మొన్న అద్దంకిలో జరిగిన హత్యలు కావచ్చు, ఇదే విధంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి అనే ఒక మండలాధ్యక్షుడిని వాళ్ళను కూడా చంపడం జరిగింది. ఈరోజు ఈ హత్యలన్నీ కూడా సర్కారు బాధ్యత వహించాలా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలా, ఇది తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఇకపోతే పోలీసుల మనోధైర్యం దెబ్బతినే విధంగా మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో ఈ రాష్ట్ర మంత్రి ఆదినారాయణ రెడ్డి గారే మాట్లాడుతూ ఆయన ఎస్పీ గారి మీద మాట్లాడడం జరిగింది. ఇక మీరు ప్రభుత్వంలో ఉన్న పెద్దలే, ప్రభుత్వం మీరున్నప్పుడు, మీ చేతుల్లో ప్రభుత్వం ఉన్నప్పుడు మీరే మీ జిల్లా ఎస్పీని ఆ విధంగా మాట్లాడితే ఇంకుండే కింది స్థాయి నాయకులు ఎలా ప్రవర్తిస్తారో దీని గురించి కూడా అర్థం చేసుకోవచ్చు. ఈరోజు కేవలం పోలీసు వ్యవస్థ అంతా మీ చేతుల్లో ఉండాలా, మీరు మీరు చెప్పిన విధంగా నడుచుకోవాలా. అలాంటి ఆఫీసర్లు అంతా మంచి అధికారులు. ఎవరైతే మీ మాట వినరో, మీరు చేసే దౌర్జన్యాలను మీరు నూటికి నూరు శాతం దౌర్జన్యాలు చేస్తూ ఉంటే ఏదో ఇది తప్పు అని అడ్డపడినప్పుడు మీ ఆ అధికారులపై మీరు మాట్లాడి వారి ఆత్మస్థైర్యాన్ని కూడా దెబ్బ దెబ్బతినే విధంగా ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ హత్య రాజకీయాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు రేపు రాబో రోజుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీకి రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ఇది మనం ప్రజా బ్యాలెట్తో ప్రజల మనసును గెలవలేము. మనం కనీసం ఇప్పటికైనా ఉండే నాయకులను కొనుగోలు చేయడం అయితేమని, ఆ నాయకులు మారని నాయకులను మనం ఇటు హత్య రాజకీయాలతో వారిని మట్టు పెట్టడానికి మీరు మీరంతా పక్కా ప్లాన్గా మీరు స్కెచ్తో ఈ పనులు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా దగ్గరలో మీకు దగ్గరలో రోజులు పడ్డాయి, మీకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గర పడ్డాయని తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఒక నియంత పరిపాలన, హిట్లర్ పరిపాలన జరుగుతుంది ఈ రాష్ట్రంలో.
ఎంతోమంది మేధావులైతేమి, చర్చా వేదికలైతేమి, రిటైర్డ్ జడ్జిలైతేమి, సుప్రీంకోర్టు జడ్జిలైతేమి ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అని. ఒక నియంత పరిపాలన జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఈ మూడు సంవత్సరాల్లో అధికారులైతేమి, ఒక మహిళా ఎంఆర్ఓనైతేమి, ఒక ఆర్డీఓనైతేమి, ఎస్ఐలు నిర్బంధించే కార్యక్రమం అయితేమి, ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ శాసనసభలు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు ఈ రాష్ట్రంలో. నిజంగా నిన్న జరిగిన హత్య చూస్తే ఆయన నారాయణ రెడ్డి గడప గడపకు తిరుగుతూ ఎంతో ప్రజాదరణ పొందుతూ ఈరోజు ఆ కాన్స్టిట్యూషన్ అయినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి కేఈ కృష్ణమూర్తి చేసే విధాలను ప్రజలకు ఎండగడుతూ ప్రజలకు తీసుకొని పోతుంటే అతన్ని క్రూరాతి క్రూరంగా ఈరోజు హత్య చేయడం జరిగింది. మొన్న ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ ఇచ్చిన వారం పది రోజులనే ఓ మాజీ మండలాధ్యక్షుని కూడా ఆళ్లగడ్డలో చంపడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు వాళ్ళ శాసనసభ్యులు ఏమి చేస్తున్నా కానీ నిమ్మకు నీరెత్తినట్టు తన మనవనికి అక్షరగ్రహణం చేయిస్తూ చేయడం అనేది చాలా దారుణం. నిజంగా ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన జరుగుతుందని నిజంగా మన జిల్లాలో ఒక శాసన ఒక మంత్రి ఈ జిల్లాలో ఒక మంచి పరిపాలన ఇస్తున్న ఆఫీసర్ని కూడా మట్కా ఆడిస్తున్నాడు, గ్యాంబ్లింగ్ ఆడిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఎవరు మట్కా ఆడిచ్చేది, ఎవరు గ్యాంబ్లింగ్ ఆడిచ్చేది ప్రజలకు అందరికీ తెలుసు. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మళ్ళీ కాంగ్రెస్లోకి పోయి నీ అనుచరులకి ఆడ మట్కా గ్యాంబ్లింగ్ ఆడించిన ఘనత నీకుంది. ఈరోజు ఒక మంచి పరిపాలన చేసే అధికారులు కూడా బెదిరించి కిందుండే అధికారులతో మీరు పని చేయించుకోవడం జరుగుతుంది. మన నగరంలో కూడా చూస్తే రీసెంట్గా రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు సిపిసి అధినేత సిటీ కేబుల్ అశ్వ సూర్యనారాయణ కూడా కిడ్నాప్ చేసి నాలుగు రోజులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన్ని నిర్బంధించడం జరిగింది. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక నియంత పరిపాలన చేస్తున్నాడు. ఓటుకు నోటు కేసులో ఈరోజు నువ్వు ఇరుక్కొని కూడా కేంద్రంతో లాలుచిపడి ఈరోజు అరెస్ట్ కాకుండా ఉన్నావు. నిజంగా ఇదే నీకు తమిళనాడులో దినకరన్ అనే వ్యక్తి అన్నాడీఎంకి గుర్తు కోసం రెండు కోట్లు డబ్బు ఇచ్చినాడని సాక్ష్యాలు ఏం చిక్కుకుని అతను అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో పెట్టారు. కానీ నిన్ను ప్రత్యేక సాక్ష్యాలతో కూడా చిక్కినా కానీ ఈరోజు నిన్ను అరెస్ట్ చేయలేదంటే నీకు కేవలం పదవి తప్ప వేరే యాసే లేదు. నిజంగా ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ అయితేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అనంతపురం జిల్లాలో అయితే తెలుగుదేశం పార్టీ దౌర్జన్యానికి అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా జిల్లానే వదిలేసి ఇతర రాష్ట్రాలు పోయి తల దాచుకోవడం జరిగింది. ఈ విధమైన నియంత పరిపాలన జరుగుతుంది. ఇప్పటికే మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, వాస్తవాలు చూస్తున్నారు. కేవలం సోషల్ మీడియాలో ఏదో నీ కొడుకును నిన్ను పప్పు అని పెట్టిన దానికి రవిచ రవిచంద్రన్ అనే అతన్ని అరెస్ట్ చేయడం, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం, అతన్ని అభయ కేసు కింద అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ప్రజలకి ఈ రా ఈ దేశంలో స్వతంత్రం ఉంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎక్కడ లేని పరిపాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. మొన్ననే ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కూడా ఈ రా ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక పాప సోషల్ మీడియాలో పెట్టిన తన తండ్రి తనకిచ్చిన ఇంటిని అమ్ముకోనికంటే ఈరోజు నా చావుకు నా తండ్రి బోండా ఉమాని, దాని మీద కూడా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి కూడా అక్షింతలు చేశాడా. ఇంతవరకు ఆ ఉమా గురించి కానీ ఆ తండ్రి కానీ ఇంతవరకు అరెస్ట్ చేసిన పాపాను పోలే. ఈరోజు ఇంత నియంత పరిపాలన చేస్తున్నావు, నీ నువ్వు చేసే అకృత్యాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలంటే ఆయుధమైన ఓటుతో ఏదో ఒక రోజు నీకు బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని నేను తెలియజేసుకుంటున్నా.
రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఫ్రాక్షనిజాన్ని గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అణిచివేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పూర్తిగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కడ కూడా ఫ్రాక్షన్ అనేది లేకుండా చేయడం జరిగింది. అలాంటిది ఇవాళ ఈ తెలుగుదేశం ప్రభుత్వం మరియు చంద్రబాబు నాయుడు గారు ఆ ఫ్రాక్షనిజాన్ని ఆజ్యం పోస్తూ ఈరోజు దాన్ని ప్రోత్సహించడము నిజంగా చాలా దారుణం. ఎందుకంటే దానికి నిదర్శనం ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు. నిన్నటికి నిన్న పత్తికొండకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నారాయణ రెడ్డి గారిని క్రూరాతి క్రూరంగా హత్య చేయడం అనేది నిజంగా ఇవాళ సభ్య సమాజం అంతా కూడా తలదించుకునే విధంగా ఈరోజు అక్కడి నాయకులు ప్రవర్తించడము, దానికి ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించడము నిజంగా ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంత జరిగినా కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాని మీద స్పందించకపోవడము ఇంకా చాలా దారుణం. అంటే పూర్తిగా తేట తెల్లం కావడం జరిగింది, ఇది సర్కారీ హత్యే అని, ఇది ప్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోనే నిన్న హత్య జరిగిందని ఈరోజు రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తేట తెల్లం కావడం జరుగుతుంది. ఇంత దారుణంగా, ఎందుకంటే ఒక నాయకుడు అక్కడి ప్రజలతో మమేకమయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు మన నాయకుడు చేస్తున్న అండదండగా ఉంటూ ప్రజలు చే ప్రజలు ప్రజలకు ఏదైతే హామీలు ఇస్తూ ముందుకు వెళ్తున్నాడో దానికి దాంట్లో భాగంగానే నారాయణ రెడ్డి గారు కూడా తన నియోజకవర్గంలో ఎక్కడైతే ఇసుక మాఫియా ఏదైతే కేఈ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుందో దాన్ని అడ్డుకోవడం జరిగింది, మైనింగ్ మాఫియాని అడ్డుకోవడం జరిగింది. అక్కడి ప్రజలతో మమేకమైతూ ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ ముందుకు వెళ్తున్న తరుణంలో ఇవాళ భవిష్యత్తులో ఈయన రాజకీయంగా ఎదిగేదానికి అవకాశాలు ఉన్నాయి అని భావించి ఆయన్ని హత్య చేయడం అంటే నిజంగా చాలా దారుణం. ఇప్పుడే చెప్పినట్టుగా ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి మూడేళ్ళు అవుతుంది. ఈరోజు ప్రజా సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు కేవలం ఆయన అక్రమ సంపాదనగా సంపాదించిన డబ్బులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఈరోజు బలహీనం చేయాలి అనే ఆలోచనతో ఈరోజు ఏదైతే ఎమ్మెల్యేలను కోట్లాది కోట్ల రూపాయలు వాళ్లకు వెచ్చించి కొనుగోలు చేయడము, మరియు కొందరు డబ్బులకు, మరియు కొందరిని మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించడము, మరి అలా కాకుండా కొందరు డబ్బులకు మరియు మంత్రి పదవులకు ఎవరికి లొంగని వాళ్లకు ఈ విధంగా హత్య రూపంలో వాళ్లకు అంతమొందించేదానికి కార్యక్రమం శ్రీకారం చుట్టినందుకు ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి, ఈ ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నేనైతే చెప్తున్నాను, ఇవాళ ఈ ప్రభుత్వానికి పాలించే హక్కు ఒక్క నిమిషం కూడా లేదు. ఖచ్చితంగా ఏదైతే ఇవాళ మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ గవర్నర్ కూడా గవర్నర్ని కూడా కలవడం జరిగింది. ఇప్పుడే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అరాచకాలు. ఈరోజు పోలీస్ వ్యవస్థని కూడా చూడకోకుండా అధికారులను కూడా ఎవరైతే వాళ్ళ మాటలు చెప్తారో వాళ్ళే అధికారులుగా ఉండాలి అని ఆ విధంగా శాసించే విధంగా ఈరోజు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రవర్తించడము, దానికి ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు ఎలాంటి స్పందించకపోవడం నిజంగా చాలా దారుణం. ఖచ్చితంగా ఇలా ప్రజాస్వామ్యంలో ఉండామా లేకుంటే ఒక నియంత పాలన మన రాష్ట్రంలో కొనసాగుతుందా అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండారు. ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి పాలించే, ఈ రాష్ట్రానికి పాలించే హక్కు కోల్పోయింది. ఖచ్చితంగా గవర్నర్ గారు కూడా ఖచ్చితంగా వెంటనే ఈ ప్రభుత్వానికి బర్తరఫ్ చేసి ఖచ్చితంగా ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేయాలని కూడా మేము గవర్నర్ని కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఇలాంటి ప్రభుత్వాలకు, ఇలాంటి ముఖ్యమంత్రులకు ప్రజలందరూ కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాం.